ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మేము ఏ పని చేసినా ఆ పనిలో ఆటంకాలు ఎదురవుతున్నాయండి, అలాగే మాకు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, మేము ఇంటి దగ్గరే ఉంటున్నాము, మేము చేసుకోగలిగే ఉపాయాన్ని చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మీరు చూస్తున్నారు గణపతిని, అంటే నేను రకరకాల గణపతిని పెట్టాను. మీ ఇంట్లో గణపతి పటమున్నా చేసుకోవచ్చు, గణపతి విగ్రహం ఉన్నా చేసుకోవచ్చు ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయం బుధవారం రోజున ఎవరైనా సరే గణపతిని పూజిస్తారో వారికి ఎప్పుడు ధనానికి లోటు ఉండదు, వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, యశస్సు కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. అలాగే చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు రావు. ప్రతి బుధవారం నాడు గణపతిని మనం పూజించడం వల్ల గణపతి త్వరగా ప్రసన్నమవుతాడు, విఘ్నాలు తొలగిపోతాయి, సమస్యల నుంచి బయటపడతాం. ఏ శుభకార్యం జరిగినా మనం అసలు ముందు మనం గణపతికి పూజ చేస్తాం. మన ఇంటి దగ్గర దొరికే వస్తువులతో తేలికగా ఈరోజు ఒక ఉపాయం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల గురించి మీరు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అడుగుతున్నారు. నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఆచరించగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి, నా వీడియోస్లో చూడండి. ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, కుటుంబ సమస్యలు, నెగటివ్ ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలోను అనేక రకాలైన సమస్యల మీద అనేక రకాలైన ఉపాయాలు చేయడం జరిగింది. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. మీరు బుధవారం రోజున మీరు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో గణపతి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఏదైనా సరే పర్వాలేదు, చక్కగా స్వామివారికి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. మీ దగ్గర గరక కానీ నేను చూపిస్తాను, ఎందుకంటే నేను కుండీలో పెంచుకుంటూ ఉంటాను. ఇదిగోండి గరక కానీ, అలాగే జమ్మి చెట్టు, జమ్మి ఆకు కానీ జమ్మి పత్రి కానీ తీసుకోండి. స్వామివారికి మీరు మనసు పూర్తిగా మీకున్న కోరిక చెప్పుకోండి. మనస్ఫూర్తిగా స్వామివారికి సింధూరంతో కానీ కుంకుమతో కానీ బొట్టు పెట్టండి. కుంకుమ కూడా పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ వాడటానికి ప్రయత్నం చేయండి. పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతుంది, అడగండి, వాళ్ళు ఇస్తారు. మీరు ఇందుట్లో ఉన్న లాజిక్ ఏంటంటే, మీరు గణపతికి పూజ చేస్తున్నప్పుడు ఈ గరక ఉంది కదా, ఈ గరకని 3 కనుపులు కానీ, అంటే 3 చిన్న ముక్కలు కానీ లేదంటే 11 ముక్కలు కానీ గణపతికి పూజ చేయాలి. 1 2 కాకుండా 3 కానీ, ఇప్పుడు మీ దగ్గర ఒకటే గరక పూస దొరికింది మీ ఇంటి దగ్గర, దీన్ని 3 పూసలు తీసుకోండి. ఇలా 3 తీసుకోండి. ఇలా 3 తీసుకొని 3 కనుపులు తీసుకోండి, లేకపోతే 2 3 మీరు ఇలా తీసుకోండి. తీసుకొని స్వామివారికి పాదాల దగ్గర కాకుండా పై భాగంలో పెట్టండి. స్వామివారికి మామూలుగా పటం అయితే మాలగా కట్టండి, మాలగా కట్టి కూడా వేయచ్చు. 11 పూసలు కానీ లేదా 3 పూసలు కానీ అలా వేయండి. ఎందుకంటే అలా చేస్తే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, మీరు అనుకున్నది మీకు వర్కౌట్ అవుతుంది. ఏ పనైనా సరే విఘ్నాలు కూడా తొలగిపోతాయి. తల మీద పెట్టండి. అదేవిధంగా మనం సెమి జమ్మి ఆకులు ఇవి 3 తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఎక్కువ కూడా అవసరం లేదు. 3 ఆకులు స్వామివారికి తల భాగాన్ని పెట్టండి. మా ఇంట్లో లక్ష్మీ గణపతి ఉందండి, చేసుకోవచ్చా? చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైనా సరే మీ ఇంట్లో ఒక చిన్న బెల్లం ముక్క కానీ స్వీట్ పదార్థం కానీ మీకు ఓపికంటే పరమాన్నం చేసి పెట్టచ్చు. ప్రతి బుధవారం బుధవారం ఒక తీపి పదార్థాన్ని పెట్టండి. బెల్లం పంచదార మాత్రం పెట్టమాకండి, బెల్లం పెట్టండి. కొంచెం అక్షింతలు సమర్పించండి. గణపతికి అష్టోత్తరం చేయండి. అంటే మీరు గణపతి అష్టోత్తరాన్ని చదవండి. మాకు చదవడం రాదనుకునేవారు మొబైల్ యాప్లో అన్న వినండి. ఈ విధంగా మనం ప్రతి బుధవారం నాడు స్వామివారిని పూజ చేస్తూ ఉంటే గరకతోనూ అలాగే సెమి అంటే జమ్మి ఆకులతో పూజ చేస్తూ ఉంటే మనం ఇప్పుడు దాకా మీరు ఆటంకాలు ఏది చేస్తున్నా ఆటంకం వస్తుందండి, కలిసి రావడం లేదండి అనేవారు ఎవరైతే ఉన్నారో ప్రతి బుధవారం బుధవారం గనక మీ ఇంట్లో కానీ ఉపాయం చేసుకున్నా ఇబ్బంది లేదు. లాక్డౌన్ అయిపోయిన తర్వాత మీరు దేవాలయంలో కూడా చేసుకోవచ్చు, సమర్పించవచ్చు. ఇంట్లో మాత్రం ప్రజెంటు మీ ఇంటి దగ్గర ఎలాగో కుండీలో ఉంటుంది. ఈ అవకాశం ఉన్నవారు మాత్రమే చేసుకోండి, అవకాశం లేని వారు చేయమాకండి. ఇది చేయటం వల్ల ఎలాంటి అద్భుతమైన ఫలితాలు చూస్తామంటే, ఇప్పుడు ఎక్కువగా మనకు వస్తున్న కంప్లైంట్ పనుల్లో ఆటంకాలు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, ఇంట్లో సుఖ సంతోషాలు, కీర్తి ప్రతిష్టలు కూడా ఈ పూజ వల్ల పెరుగుతాయి. అంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి, పనులు ఆటంకాలు తొలగిపోతాయి. మనకి మనం ఏదైతే కోరుకుంటాం కదా, మన నలుగురు మంచి పొగడాలని, కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఇది. కానీ దీనికల్లా చేయాల్సిందల్లా బుధవారం నాడు గరకతోనూ జమ్మి ఆకులతో సెమీ పత్రంతో పూజ చేయటం. 11 కానీ 3 కానీ ఇంకెక్కువ ఉంటే పైన కట్టగా కట్టి కూడా పై భాగంలో పెట్టండి, దేవుడికి తల భాగంలో పెట్టండి, పటానికైనా తల మాలగా కూడా వేయొచ్చు. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చిన్నపిల్లలైనా ఎవరైనా చేయవచ్చు. పూజ అయిపోయిన తర్వాత మీరు గుంజీలు తీయగలిగితే మీ రెండు చెవులు పట్టుకొని 3 గుంజీలు తీయండి. ఏదన్నా లోపం ఉంటే క్షమించమని అడగండి. ఖచ్చితంగా ప్రతి బుధవారం బుధవారం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇది ఇంట్లో నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం పొరపాటు చేయమాకండి. మైలు ఉన్నప్పుడు, ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉన్నప్పుడు మాత్రం ఇది చేయమాకండి. ఎందుకంటే మనకి ఇది మన సంకల్పం కోసం, అంటే మన మనసులో బలమైన కోరికతో చేస్తున్నాం కాబట్టి ఇది తప్పకుండా పాటించండి. మిత్రులారా, ఇంకా తేలికైన వీడియోలు రాబోయే రోజుల్లో మీకు ఇది తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.